I am Nihan. నేను ఈరోజు తెలుగు వర్ణమాల క్లాస్ చెప్పబోతున్నా. తెలుగు వర్ణమాల 56 అక్షరాలు ఉంటాయి. నేను చెప్పబోతున్నాయి అచ్చులు: అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రి, రు, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. 16 అక్షరాలు అచ్చులు. హల్లులు: క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ని, ట, ట, డ, ఢ, న, త, థ, ధ, ధ, న, ఫ, ఫ, భ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, ల, క్ష, ర. మనమందరము రవతి అని చెబుతాం, కానీ ఇది రా. మనము షే అని చదువుతాం కదా, కాదు. ఇది మనం ప్రొనౌన్స్ చేసేటప్పుడు ఓన్లీ ష అని పిలవాలి. ఇన్యా అని చదువుతాం కదా, అస్సలు కాదు, న్యా. దీన్ని ఇని అని చదువుతాం కదా, అస్సలు కాదు, ని. అన అని చదువుతాం కదా, అస్సలు కాదు, నా. నా. మా. ఇప్పుడు ఉభయాక్షరాలు మూడు చూడండి: సున్నా, అనసున్నా, విసర్గ. Thanks for watching. Don't forget to like and subscribe. Bye bye. Like and subscribe చేసుకోండి.